Congress ప్రభుత్వం ఇచ్చిన అమలు కాని 6 గ్యారంటీ పథకాలు అమలు చేసేంత వరకు ప్రజల పక్షాన పోరాటం చేస్తామని బీజేపీ జిల్లా అధ్యక్షులు బైరి శంకర్ ముదిరాజ్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో నిర్వహించిన నియోజకవర్గ స్థాయి కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రపంచవ్యాప్తంగా ప్రధాని నరేంద్ర మోదీ పాలనలో భారతదేశ ఖ్యాతి కీర్తించబడిందన్నారు. మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల త్యాగం మరువలేనిదని, నిర్వాసితులకు రావాల్సిన నష్టపరిహారం వెంటనే చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాబోయే స్థానిక సంస్థలు, మున్సిపాలిటీలలో బీజేపీ జెండా ఎగరవేయడం కోసం ప్రతి కార్యకర్త ఇప్పటి నుండే కష్టపడి పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కన్వీనర్ శ్రీనివాస్, రాష్ట్ర నాయకులు జశ్వంత్ రెడ్డి, మనోహర్ యాదవ్, అశోక్ గౌడ్, వివిధ మండలాల బాధ్యులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రపంచ దేశాల చేత విశ్వగురువుగా పొగడబడి గొప్ప రాజకీయ నాయకుడు, ప్రజల మనిషి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నేను అధ్యక్షుడిగా అవడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. తప్పకుండా రాబోలలో పేద పక్షాన ప్రజల కష్టాల్లో తోడుగా ఉంటానని, ఒక సోదరుడుగా, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా మెదులుతానని, కాంగ్రెస్ పార్టీ ఏవైతే అమలు కాని హామీలు 420 హామీలు ఇచ్చి 6 గ్యారంటీల పేరిట ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకున్న తర్వాత ఏ ఒక్క హామీని కానీ పూర్తిగా కంప్లీట్ చేయకుండా ప్రజలను మోసం చేస్తూ ఉంది. దాని మీద రాబో రోజులలో తప్పకుండా మా పార్టీ పక్షాన ప్రభుత్వం మెడలు వంచి ప్రభుత్వం ఇస్తాన్న హామీలను అమలయ్యే వరకు మా పార్టీ తరఫున పోరాటం చేస్తాం.